హాయ్ అండి, నేను మీ Hemalathaని. ఏంటి ఎక్కడున్నాను ఏంటి అనుకుంటున్నారా కవర్ తీయటని? ఏం లేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చానో తెలుస్తుంది, చూడండి.
పుట్టినరోజు పండగే అందరికీ మరి.
ఎస్, అందరికీ పండగే కదండి. అమ్మ బర్త్డే అంటేనే పండగ. పండగ కాదని ఎవరంటారు చెప్పండి? హ్యాపీ బర్త్డే టు you అమ్మ. అమ్మ హ్యాపీ బర్త్డే టు you. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరపాలని మేమందరం అనుకుంటున్నాము. ఇలాగే ప్రతిసారి కూడా నువ్వు సంతోషంగా ఉండాలి. ఎవరికి ఉండదండి అమ్మకు బర్త్డే చేయాలని. కొన్ని కొన్ని సందర్భంలో చేయలేము, అంతే కదండి. వీలైనప్పుడల్లా చేయండి అమ్మకు బర్త్డే, తప్పేం లేదు. అమ్మకు బర్త్డే చేసిలో మనకేమైపోదు, అమ్మేమీ అనుకోదు. చేసినా ఏమనుకోదు, చెయ్యకపోయినా ఏమనుకోదు. కానీ చేస్తే అమ్మకు అదొక హ్యాపీనెస్. ఆ హ్యాపీనెస్తో కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉండాలంటే కొంచెం చిన్న చిన్నవి ఇలాంటి కేక్ కట్ చేయించడం, హ్యాపీగా అమ్మ హ్యాపీ బర్త్డే అని చెప్పడం, అలాంటివి చేయండి. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది కదా అమ్మ. అలాగే మనమే కాదు కూడా, మనమే కాదు మన పిల్లల చేత కూడా కేక్ తినిపిస్తే అమ్మకి చాలా హ్యాపీగా ఉంటుంది. నా మనవలు తినిపిస్తున్నారు, నాకు ఇంకేం కావాలి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అమ్మ. సో ఏమి కాదు, చిన్న గిఫ్ట్ తెచ్చాను. అదేమి పెద్ద గిఫ్ట్ ఏం కాదు, నా దృష్టిలో కాదు, మీ దృష్టిలో కాదు, కానీ అమ్మ దృష్టిలో అది పెద్ద గిఫ్ట్. ఒక చీర తెచ్చిన నా కూతురు కోట్ల ఆస్తి తెచ్చినట్టు ఫీల్ అయిపోద్ది. ఎంతో హ్యాపీ ఫీల్ అయింది. అక్క కేక్ కొన్నది, నేను చీర తీసుకున్నాను. అలా ఇద్దరు ఏదో చిన్న సెలబ్రేషన్స్.
అసలు ఏంద్రా వీడియో
తమ్ముడు.
అట్లా ఎట్లా చేసిర్రా మీరు అసలు?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
పాపాయి నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
Thank you so much. Bye.